నమస్తే, welcome to N S T V news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
శ్రీశ్రీశ్రీ రేణుకా ఎల్లమ్మ మ్యారేజ్ బ్యూరో వెల్ఫేర్ అసోసియేషన్ అధినేత మోతుకూరు శంకర్ ఆధ్వర్యంలో ట్యాంక్ బండ్ బతుకమ్మ ఘాట్ దగ్గర బతుకమ్మ సంబరాలు రేణుకా ఎల్లమ్మ మ్యారేజ్ బ్యూరో మహిళలందరూ కలిసి బతుకమ్మ ఆడడం జరిగినది. ఈ కార్యక్రమంలో బాస అనిత, k శంకర్, శివకుమార్, D ధనలక్ష్మీచారి, c అనురాధ, స్వప్న, సుజాత, వరలక్ష్మి, D రాధిక, G రేవతి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
గ్రూప్ తర గ్రూప్ తరఫున ఈరోజు బతుకమ్మ ప్రోగ్రాం జరపబడింది. ఇక్కడ మన ఇందిరా పార్క్ బతుకమ్మ కుంటలో ఈరోజు ఎన్ఎస్టీవీ ద్వారా రేణుకెల్లమ్మ గ్రూపు ఇక్కడ బతుకమ్మ పార్కులో మన బతుకమ్మ కార్యక్రమం మా మైనమ్మలు అందరూ, మా చెల్లెళ్ళు, అక్క చెల్లెళ్ళు అందరూ, మా తమ్ముళ్ళు, అన్నదమ్ములు అందరూ కలిసి ఇక్కడ కార్యక్రమం చేయబడింది. బతుకమ్మ పార్కులో ట్యాంక్ బండ్ రేణుకెల్లమ్మ గ్రూప్ తరఫున మా అందరూ అక్క చెల్లెలు అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. మా అందరికీ సంతోషం, అందరికీ ధన్యవాదాలు. ఎన్ఎస్టీవీ యజమాని గారికి, ఎన్ఎస్టీవీ టీవీకి అందరికీ, మా ఎన్ఎస్టీవీ శ్రీనివాస్ గారికి మా ధన్యవాదాలు, మా నమస్కారాలు. మా ఎల్లప్పుడూ మా ఎన్ఎస్టీవీ మాకు ఉంటుంది, మా తో తోడు నీడగా ఎప్పుడు మేము ఎన్ఎస్టీవీకే మేము పాలు అందరు చేసి ఇసుగూడ రహమత్ నగర్ మేము ఆల్ క్యాష్ అన్ని కులాల వరకు చేస్తుంటాము మ్యారేజ్. మా ఆఫీసు రహమత్ నగర్ రహమత్ నగర్ ఇసుగూడ అన్ని కులాల వారికి సంబంధాలు చూడబడును, పెళ్లి సంబంధాలు.
రేణుక ఎల్లమ్మ సభ్యులందరికీ నమస్కారం అండి. ఈ రోజు బతుకమ్మ కార్యక్రమం జరగబడింది ఇక్కడ ఇందిరా పార్క్ ఇక్కడ జరగబడింది. మహిళలందరికీ ఇక్కడ వచ్చినందుకు ధన్యవాదాలు. నా పేరు అనిత, అది ఆదిత్య మ్యారేజ్ బ్యూరో. నేను పెళ్లి సంబంధాలు చేస్తాను ఇక్కడ.
అనురాధ. ముందుగా రేణుక ఎల్లమ్మ గ్రూప్ సభ్యులందరికీ నమస్కారం. ఇక్కడ బతుకమ్మ ప్రోగ్రామ్ చేసినందుకు చాలా ధన్యవాదాలు శంకర్ అన్నకి, ప్రెసిడెంట్ గారికి. Marriage bureau Boiguda, so all caste మాది. ఎవ్రీ ఇయర్ అన్న ఇట్లనే చేస్తుంటాడు ప్రోగ్రామ్, ఇట్లనే చేయాలని అందరం కోరుకుంటున్నాం మహిళా మన అందరం.
ధనలక్ష్మి అండి. నేను శృతి మ్యారేజ్ బ్యూరో పెళ్లి సంబంధాలు చేస్తాను. గోల్డ్ స్మిత్ కి స్పెషలిస్ట్ అండి. ఆల్ క్యాస్ట్ కూడా చూస్తాను. రేణుక ఎల్లమ్మ శ్రీ రేణుక ఎల్లమ్మ అసోసియేషన్ మా శంకర్ సార్ గారికి నా నమస్కారాలండి. వారు ఇక్కడ ట్యాంక్ బండ్ పార్క్ దగ్గర బతుకమ్మ ఏర్పాటు చేశారండి. మేము అందరిలో పాల్గొనమని మాకు ఇన్విటేషన్ ఇచ్చారు. మేము ఇక్కడికి వచ్చి మేము పాల్గొన్నాము. మాకు సంతోషంగా ఉందండి. అక్క చెల్లెలకి అన్నదమ్ముల అందరినీ పిలిచి మాకు చాలా గ్రాండ్గా బతుకమ్మ ఆడే అవకాశం మాకు ఇచ్చారు. మేము చాలా సంతోషంగా బతుకమ్మ ఆడాము. అందరము చాలా హ్యాపీగా ఉన్నాము. శంకర్ గారికి మా ధన్యవాదాలండి.
మా మ్యారేజ్ బ్యూరో ఎన్ఎస్టీవీ యజమాన్యానికి, శ్రీనివాస్ గారికి నా ధన్యవాదాలండి. మాకు ఈ అవకాశం ఇచ్చిన ఎన్ఎస్టీవీ వారికి మేము కృతజ్ఞత చెప్తున్నాము. Thank you అండి.
పేరు రేవతి, నేను ఆల్ క్యాస్ట్ చేస్తా. మ్యారేజ్ రాజరాజేశ్వరి మ్యారేజ్ బ్యూరో నాది. ఈ శంకర్ సార్ మమ్మల్ని పిలిచినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ ఈ శ్రీనివాస్ సార్ కూడా అందరి ఎన్ఎస్టీవీ వాళ్ళకి మా నమస్కారం. శ్రీనివాస్ సార్ కూడా ధన్యవాదాలు. ఇక్కడికి వచ్చినందుకు అందరూ హ్యాపీగా ఉన్నాం. ప్రతి ఏటా ఇట్లే రావాలని అనుకుంటున్నాం. Thank you.
ఇక చిన్న గిడుగురి గంటలకి ఇక. ఓ అమ్మ ఇక్కడ జరు, పక్క జరుగు. అట్లా నీళ్ళు నెత్తిలో పోసుకోరి, తీర్థం పుచ్చుకోరి, మీ ఇంటికాడ మీ ఆయనకు కూడా దాపుర్రి. మాట్లాడాలి. ఇక్కడ చూడండి, నవ్వరు. ఇక్కడ
నా పేరు అనిత, ఆదిత్య మ్యారేజ్ బ్యూరో. నేను ఉండేది సికింద్రాబాద్ బోయిగూడ. నేను ఆల్ క్యాష్ చూస్తాను.
నా పేరు శంకరు, ధనలక్ష్మి మ్యారేజ్ బ్యూరో, జీడిమట్లలో ఉంటా.
పేరు శంకర్, ఇసుగూడ రహమత్ నగర్ ఉండేది, రేణుక ఎల్లమ్మ మ్యారేజ్ బ్యూరో.
నా పేరు సరస్వతి, ఉండేది L B Nagar, Lakshmi Narasimha marriage bureau, all caste.
నా పేరు ఏ పుణ్యవతి, ఉండేది హయత్ నగర్, మ్యారేజ్ బ్యూరో పేరు శ్రీ గాయత్రి మ్యారేజ్ బ్యూరో.
నా పేరు రేవతి, నేను ఉండేది దమ్మాయిగూడ, రాజరాజేశ్వరి మ్యారేజ్ బ్యూరో, ఆల్ క్యాస్ట్.
నా పేరు వరలక్ష్మి, జియాగూడలో ఉంటాను. నా మ్యారేజ్ బ్యూరో పేరు లక్ష్మీ నరసింహస్వామి. నా పేరు ధనలక్ష్మి అండి, శృతి మ్యారేజ్ బ్యూరో. నేను ఓల్డ్ సిటీలో ఉంటాను.
నా పేరు అనురాధ, ఐడిఎస్ కాలనీ బోయగూడలో ఉంటాను. All caste Shri Venkateswara marriage bureau.
V Sujatha, Shri Sai marriages, all caste, Ramnagar.
ఈ రాధిక, నేను అత్తపూర్లో ఉంటాను. ఆల్ క్యాస్ట్ చూస్తాను, రాధిక మ్యారేజ్ బ్యూరో.
నువ్వు?
మేడం.
ఐశ్వర్య.